ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మరైతే కొంచెం జీడిపప్పులు కూడా ఈ మాత్రం తీసుకున్నాను. గరం మసాలా ఐటమ్స్ దాల్చిన చెక్క, లవంగాలు, 4 యాలక్కలు. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దానిలో కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు మొత్తం కూడా వేసేసానండి. ఈ టమాటా ముక్కలు మొత్తం అన్నీ కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలన్నమాట. చక్కగా మొత్తం అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం మనం ఇందాకలే పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పులు, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే గరం మసాలా ఐటమ్స్ కూడా పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఒక చిన్న గ్లాస్తో లేదా పెద్ద గ్లాస్లో అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఈ మాత్రం వాటర్ పోసుకొని ఇవి మునిగే వరకు ఇప్పుడు స్టవ్ కాస్త పెద్ద మంటలో పెట్టుకోవాలి. ఈలోపు మనం పన్నీర్ని చక్కగా మనకు కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. మరైతే నేను ఈ సైజు అయితే సరిపోతుందని ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఈ సైజు మరి నాకైతే కాస్త పెద్ద పీసులు అయితే నోటికి తగులుతూ ఉంటాయి కదా. ఈలోపు చూసారా, మనం స్టవ్ మీద పెట్టిన ఐటమ్ మొత్తం కూడా ఉడికిపోయి కొంచెం కొద్దిగా వాటర్ ఉండేంత వరకు కూడా ఇంకబెట్టేయాలి. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకొని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా మనం మిక్సీ జార్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మనం మిక్సీ వేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మళ్ళీ గిన్నె పెట్టుకున్నామండి. ఈ కడాయి పెట్టుకున్నాం కదా, నేనైతే ఇది సరిపోతుంది. కాస్త అంటే కాస్త కాదు, కొద్దిగా ఎక్కువే వెన్న వేసుకోవాలండి. ఎందుకంటే ఇది బటర్ మసాలా కదా, దీన్ని మొత్తం కూడా మనం బటర్ తోటే వండుతాం కాబట్టి నేను ఎక్కువగానే కాస్త వెన్నపూస వేస్తున్నాను. వేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు కూడా, సరేనా. ఈ వెన్న బాగా కరగాలండి. కాస్త కరిగేలోపు మనం దీన్ని ఒకసారి కాస్త పెద్ద మంట పెట్టుకుందాం. ఇలా పెద్ద మంట పెట్టుకున్న తర్వాత వెన్న మొత్తం కూడా కరిగిపోతుంది. ఈ బటర్ కరుగుతున్న తర్వాత మనం దీంట్లో కాస్త చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మరైతే రెడ్ చిల్లీ అయితే కలర్ఫుల్గా ఉంటుంది కదా, మంచి కలర్ఫుల్ కారం వేసుకుంటేనే కదండి కూర కూడా అందంగా చూడటానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదిగో నేను కూడా కాస్త కారం వేసేస్తున్నాను. ఈ మాత్రం అయితే సరిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మరైతే ఈ కారంలో బటర్ కలిసేసరికి మంచి కలర్ వచ్చింది చూసారా, ఎంత బాగుందో చూడటానికి. ఇలా చక్కగా ఒకసారి మనం ఈ కారాన్ని పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ బట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా జ్యూసు, దాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలా మొత్తం చక్కగా దీనిలో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి.
ఈ వెన్న, ఆ కారం మొత్తం అంతా కూడా దీనికి పట్టుకోవాలి. ఇలా బాగా కాస్త చిన్న మంట మీద పెట్టుకోండి, ఎందుకంటే ఇది బాగా పుట్పుట్లాడుతూ పైకి వస్తుందన్నమాట, చేతి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త చిన్న మంట పెట్టుకొని జాగ్రత్తగా మెల్లగా దీన్ని మనం కలుపుతూ అందులో కాస్త రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరైతే నేను ఈ మాత్రం వేసుకున్నాను. దీనిలో కాస్త గరం మసాలా ఒక స్పూన్ వేసానండి. అలాగే కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. ఇది కూడా చూస్తున్నారు కదా, అన్నీ కూడా రుచికి సరిపడా కొంచెం కొంచెం వేసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో మసాలాలు అయితే కొంచెం తక్కువ తింటాం, ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి కొంచెం పంచదార వేసానండి. కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువే వేసుకోవచ్చు, నేనైతే కాస్త తక్కువ వేసాను, ఒక స్పూనే వేసాను. ఇప్పుడు మనం చిన్న మంటలో పెట్టేసి ఈ మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా పైకి కిందికి మొత్తం కూర అంతా కలిపేసుకుని దీన్ని చిన్న చిన్న మంట మీద పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని చక్కగా మనం కొత్తిమీర ఉంటే చక్కగా దాంతో అందంగా దీన్ని డెకరేట్ చేసుకోవాలి. ఇంకేముందండి, కొత్తిమీర వేసేసాము అంటే కూర అయిపోయినట్టే. మరి ఇలా చూడటానికైతే చాలా బాగుంది కదా, స్మెల్ అయితే అద్దరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది నాకు. చూసారా, కొత్తిమీరతో చక్కగా గార్నిష్ చేసేసానండి. ఇలా చేసుకునేటప్పటికి కూర మరీ అందంగా కనిపించింది. మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, దీన్ని తిని టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు కూడా చెప్తాను. చూస్తున్నారు కదా, మరి మీరు కూడా ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అనిపిస్తుంది కదా, చేసేసుకుందరు. నేనైతే మా పిల్లలు వచ్చారని పూరీలు చేశానండి. పూరీతో ఈ కర్రీ చేసి పెట్టాను. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా అనిపించింది. మరి మీరు కూడా వండుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.